అక్కడ ఆలూచూలు రెండూ లేకపోయినా ఇక్కడ కాకిగోల మాత్రం మళ్లీ షురూ అయిపోయింది. నాయకుల నోళ్లకు తాళాలు తెగిపోయి పేలాలు పేలిపోతున్నాయి. అక్కడ ఢిల్లీలో ఎవడి చెవులో ఏమేం ఊదారో తెలీదు. ఇక్కడ మన చెవులు మాత్రం తూట్లు పడిపోతున్నాయి. నోటికొకటి పూటకొకటి స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు.
ఆఖరి సమయం వచ్చేసింది తెలంగాణ అంశం గురించి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే December 9 statement ఇచ్చినారో తెలంగాణ ప్రక్రియ మొదలైందని చెప్పి ఇప్పుడు పూర్తిగా అయ్యే సమయం వచ్చేసింది.
రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు, అంటే మీరు తీసుకోండి, తెలుగుదేశం పార్టీ తీసుకోండి, కమ్యూనిస్ట్ పార్టీ తీసుకోండి, బీజేపీ తీసుకోండి, మరి టిఆర్ఎస్ కానీ, తెలంగాణలో ఉండే కాంగ్రెస్ నాయకులందరూ మరి తెలంగాణ కావాలన్నప్పుడు న్యాచురల్గా ఇది డెమోక్రసీ కంట్రీలో ఎలా తెలుగుదేశం పార్టీ కూడా చెప్పేసింది. సో అందుకే ఇది ఈ ఇబ్బందుల్లో ఉన్నాము అని నేను చెప్పడం జరుగుతున్నది.
కేంద్రపాలిత ప్రాంతం అయిపోతే హైదరాబాద్ సిటీలో ఇక ప్రజాప్రతినిధులే ఉండరు. ఆ రకమైనటువంటి పాలన మాకొద్దు. ఇస్తే సపరేట్ స్టేట్ ఇవ్వండి హైదరాబాద్ది. హైదరాబాద్ ఒకవేళ మీరు తెలంగాణ మీద ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మా అభిప్రాయాలు కూడా తీసుకోవాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
వాళ్ళు హైదరాబాద్ని కేంద్ర పాలిత ప్రాంతం చేస్తూ రెండు రాష్ట్రాలు చేస్తే మట్టుకైతే మన సంగారెడ్డి మెదక్ జిల్లానైతే హైదరాబాద్ రాష్ట్రం సపరేట్ చేస్తూ ఒక దీంట్లో ఇంక్లూడ్ చేయాలనేది నేను డిమాండ్ పెడుతున్నా.
హైదరాబాద్ నగరం తెలంగాణ ప్రాంతంలో ఉండొచ్చు, కానీ హైదరాబాద్ నగరం చుట్టుపక్కల 5 తెలంగాణ జిల్లాలు అభివృద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, కొద్దిమంది తెలంగాణ వారి మూలంగా ఇతర రాష్ట్రాల నుంచి మరికొద్ది మంది వచ్చి అక్కడ అభివృద్ధి పాదం వైపు నడిపించడం జరిగింది. ఢిల్లీ పెద్దలు 2-3 రోజుల్లో నిర్ణయం చేస్తారా, వారం రోజుల్లో నిర్ణయం చేస్తారా, లేదా ఇంకో నెల తీసుకుంటారో మాకు తెలియదు. కానీ ఇవన్నీ చర్చ జరిగిన తర్వాత మీరు విభజించండి, విభజించొద్దని మేము అంటలా.
ఇక్కడ ఏది ఉల్టా ఏది పల్టా ఏది నిప్పు ఏది పొగ తెలియనంత ఘోరమైన కన్ఫ్యూజన్లో కామనోడు కొట్టుకు చస్తున్నాడు. ఏతావాత ఒక గీత గీసుకుని బాధ్యతాయుతంగా ముందుకెళ్లాల్సిన బాధ్యత అన్ని వ్యవస్థల మీద ఉందన్నది మాత్రం నిజం. కానీ గాడి తప్పిన ఇవాల్టి రాజకీయ వ్యవస్థకు లైన్ ఆఫ్ కంట్రోల్ అనబడే వాస్తవాధీన రేఖ ఎవరు గీయాలి? పిల్లి మెడకు ఎవడొచ్చి గంట కట్టాలి? ఇటువంటి సున్నితమైన పరిస్థితుల్లో సంయమనం పాటించాలన్న కనీస జ్ఞానం మీకైనా లేకపోయిందా అంటూ మీడియా మీద అంతెత్తున ఎగిరిపడదామన్నా దానికి ఛాన్సులు లేవు. ఎందుకంటే ఇవాల్టి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ రెండు మీడియాలు రెండు వర్గాలుగా చీలిపోయి సొంత ఎజెండాల్ని రాసుకుని ముందుకెళ్తున్న సంగతి ప్రతి పాఠకుడికి, ప్రతి వీక్షకుడికి తెలుసు. ఫలానా పేపర్ దీనికి ఫేవర్, ఫలానా ఛానల్ ఎవరికి చెంచా లాంటి ప్రశ్నలకు చటుక్కున సమాధానాలు దొరికేస్తున్నాయి. మీడియా అనేది పక్కా కమర్షియల్ ఎలిమెంట్గా మారిపోయి పలుకుబడిని పెంచుకోవడానికి మాత్రమే పనికొచ్చే వస్తువుగా కన్వర్ట్ అయినప్పుడే అక్కడ నియంత్రణ కరువైపోయింది. ఎవరి వాదం వాళ్ళు వినిపించుకునే స్వేచ్ఛను ఆయా ఛానళ్లు పబ్లిక్గా అనుభవించడం మొదలైపోయింది. ఇక మిగిలిందల్లా ఈ జ్యుడిషియరీ ఒక్కటేనా? జనంలోకి అలా ఫీలర్ వదిలేసి ఇలా పండగ చేసుకోవడం అనే కళాత్మకత కాంగ్రెస్ అధిష్టానానికి వెండి స్పూన్లతో పెట్టిన విద్య. కానీ ఆ విధంగా యథేచ్ఛగా గాలివార్తల్ని సృష్టించడం మూలంగా ఇరు ప్రాంతాల జనాన్ని, వాళ్ల దైనందిన జీవితాల్ని ఛిద్రం చేయడాన్నే ఇక్కడ నేరపూరితమైన కుట్రగా అభివర్ణించాల్సి వస్తోంది. ఒక ప్రాంతంలోని ఆశలకు జీవం పోసి ఇంకో ప్రాంతంలో లేనిపోని నిర్వేదానికి మొగ్గ తొడగడమనే ఈ అధిష్టానపు చావు తెలివితేటలు ఇక్కడున్న ఢిల్లీకి తక్కువ, గల్లీకి ఎక్కువ లీడర్లకు కిక్కు పెంచి తిక్క తిక్కగా వాగేలా చేస్తుండడం ఇంకో వైపరీత్యం. భాగ్యనగరంలో సీమాంధ్రుడనేవాడు ఒక్కడైనా లేకుండా తరిమి కొడతామంటూ ఒక మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్ పొలిటికల్ పర్సనాలిటీ తొడగొట్టిన నేపథ్యాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించుకునే తీరాలి. భావ ప్రకటనా స్వేచ్ఛ అనేది హక్కు మాత్రమే కాదు, అవసరం కూడా. కానీ ఆ మాట చెప్పుకుని ఇలా అతిగాను దూకుడుగాను వ్యవహరించే లగడపాటి లాంటి వ్యక్తుల పోకడల్ని నియంత్రించే తీరాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఆ తర్వాత నా ఉద్దేశం అది కాదంటూ ప్లేట్లు ఫిరాయించే కోమటిరెడ్డి లాంటి వాళ్లకు కూడా కర్రు కాల్చి వాత పెట్టే సౌకర్యం ఎందుకు లేనట్లు. రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్న వాళ్లను అక్బరుద్దీన్ మీద పెట్టిన కేసుల్లాంటివే పెట్టి లోపలకు తొయ్యాలన్నది శాంతి కాముకల వాదన. రెండు మతాల మధ్య చిచ్చు పెట్టడం అనేది తీవ్రమైన విషయంగా పరిగణించినప్పుడు రెండు ప్రాంతాల మధ్య విద్వేషాన్ని పుట్టించడాన్ని కూడా అటువంటి నేరంగానే పరిగణిస్తే అందులో తప్పే ఉంది. జనరంజకమైన తీర్పుల్ని రాయడానికి ఇండియన్ పీనల్ కోడ్ ఒక్కటే కొలబద్దగా భావించే కోర్టులు కూడా ఇటీవలి కాలంలో ఇదే రకమైన దృక్పథంతో వ్యవహరిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. మనోభావాల్ని మంటగలపడం, విద్వేషాల్ని రెచ్చగొట్టడం లాంటి ఎలిగేషన్లతో అక్బరుద్దీన్ మీద ప్రయోగించిన IPC 153A గురించి ఇక్కడ మనం ఒక మాట చెప్పుకుని తీరాలి. మాటలు, రాతలు లేదా సైగల ద్వారా వివిధ మతాలు, జాతులు, భాషలు, కులాలే కాదు, ప్రాంతాల మధ్య ఐక్యతను, సామరస్యాన్ని దెబ్బతీసే వ్యక్తులు భారతీయ శిక్షా స్మృతి 153Aని అనుసరించి శిక్షార్హులు. సో మతాల మధ్య మంటలేపిన అక్బరుద్దీన్ అనబడే సోదర సమానుడు బుక్కైనట్లే ప్రాంతాల మధ్య నిలబడి మాటల తూటాలతో పండగ చేసుకుంటున్న మిగతా బ్రదర్స్ మీద సైతం ఈ 153A అనే కొరడాను ప్రయోగించవచ్చంటూ కోర్టులన్నీ ఒక క్లారిటీకి వచ్చినా వచ్చేసుంటాయి. ఖచ్చితంగా ఇదో ఆహ్వానించదగ్గ అంశం. IPC తో కొడితేనే అందరూ దారికొచ్చేది.